రాష్ట్రంలో ఉన్న కుల బంధువులందరికీ హృదయపూర్వకంగా రాష్ట్ర మహాసభకు సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఏ ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినోళ్ళము.
జనవరి నెల పదకొండవ తేదీన తుమ్మలపల్లి కళాక్షేత్రంలో
ఏ సంచార జీవులై ఆ గడ్డపార తట్టబట్టి సుక్క సుక్క సెమట తీసి ఎండనక వాననక కండలన్నీ బిగించి కొండలు బదిలేసినం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర్ల మహాసభ ఉదయం పది గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలలోని వడ్డర్లంతా తరలి విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగబోయే రాష్ట్ర మహాసభ మరియు రెండు వందల ఇరవై ఏడవ రేనాటి మొదటి తరం స్వాతంత్ర సమరయోధుడు శ్రీ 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 వడ్డే ఓబన్న గారి జయంతి ఉత్సవాలకు ఘనంగా మనమందరం కలిసి ఐకమత్యంగా జరుపుకునేటకు రాష్ట్రంలోని వడ్డర్లంతా కలిసి రావాలని Dr.Bathula sanjeevarayudu అయిన నేను పిలుపునిస్తున్నాను.
ఏ ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినోళ్ళము. ఏ కులం మతం చూడము, నమ్ముకుంటే ఎవరికైనా ఇంటికి పునాదులై చల్ నీతెన్నడు తప్పము, కష్టజీవి బిడ్డలై కలిసిమెలిసి ఉంటాము. ఏ ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినోళ్ళము.
అదేవిధంగా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటిస్తే ఏ ప్రాంతాన్ని అయితే ఎంచుకొని ఆ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తే ఆ ప్రాంతంలో ఉన్న వడ్డెర్లందరూ ఆ ప్రోగ్రాంలో పాల్గొనాలని కోరుచున్నాను.
ఏ రాజుల కాలం నుండి కోటలు వేసింది మేము, ఉస్మానియా యూనివర్సిటీ, చార్మినారు, గోల్కొండ, మక్కా మసీదు నుండి మేమే నిర్మించినాం, చరిత్రలో నిలిచినాం.
అదేవిధంగా అదే రోజు జరగబోయే రాష్ట్ర మహాసభ కూడా పాల్గొనాలని కోరుచున్నాను. మరియు విజయవాడ చుట్టుపక్కల ఉన్న
ఏ ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినోళ్ళము.
వివిధ ప్రాంతాలలో మన కులస్తులు నివసిస్తున్న వారందరూ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకొని అదేవిధంగా రాష్ట్ర మహాసభను కూడా పాల్గొని సభలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుచున్నాను. మరియు ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి రాదలుచుకున్న వారు పదవ తేదీ రాత్రే బయలుదేరి నిదానంగా ప్రశాంతంగా ప్రయాణించవలసిందిగా కోరుచున్నాను.
ఏ కుల రాజకీయాలు జేజేలు కొట్టినం, ఓట్లని వేయించినం, కొట్లాటకు పోయినం, పదవులెన్నడెరగలేదు, పైసలు ఆశించలేదు, ఏ పార్టీలు వచ్చినా మా బతుకు మారలేదు.
ఎందుకంటే ఈ ట్రాఫిక్ ఇబ్బందుల్లో గురి కాకుండా మన వాళ్ళు కొద్దిగా ముందు ముందుగానే తయారై జర్నీ చేస్తే బాగుంటుందని కోరుచున్నాను.
ఏ ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినోళ్ళము.
అదేవిధంగా స్థానికంగా ఉన్న వడ్డెర్లంతా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాను.
అన్ని పనులు చేసిన మేము మట్టి బుక్కి మట్టి గక్కి కాంట్రాక్టు పనులల్లో ఏడు శాతం ఒడ్డెర కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలి.
మరియు మనకు ఏదైతే గత నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నామో రాష్ట్ర ప్రభుత్వంతో వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని మరియు వడ్డెర కార్పొరేషన్కు రెండు వందల యాభై కోట్లు బడ్జెట్ మంజూరు చేయాలని, అదేవిధంగా మన కుల వృత్తి అయిన క్వారీలలో, గనులలో రాయి పని, మట్టి పని చేసుకొని జీవనం సాగు సాగిస్తున్న మనకు ఇవ్వక, రిజర్వేషన్ కలిగించక ఇతరులు అగ్రకులాలకు కట్టబెట్టి మనకు సమస్యలను తెచ్చిపెడుతుంది ఈ ప్రభుత్వం.
ఏ ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్ట మోసి ఎట్టి చేసినోళ్ళము. ఏ ఒడ్డెరి కుల పోళ్ళమంతా ఆ హక్కును సాధించగా అరే బండైన గుండైనా, చెరువైన కుండైనా, అరే చెరువులన్నీ మా రాజ్యాధికారం కావాలరా.
కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం
ఒడ్డెరొల్లమయ్య మేము ఒడ్డెరొల్లము, మట్టి తట్టె మోసి అట్టి చేసినోళ్ళము.
రాష్ట్ర ప్రభుత్వాన్ని ఘాటుగా అడిగితే తప్ప ఇచ్చే పరిస్థితిలో లేదు. మన కులవృత్తి అయిన క్వారీలు, గనులు మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ చేస్తే తప్ప మన జీవనం సాగదు. కాబట్టి మనం ప్రభుత్వాన్ని అడుగుదాం రాష్ట్ర మహాసభలో. అదేవిధంగా ఏదైతే బీసీ డిక్లరేషన్లో మనకు అధిక ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత మనకిస్తే మనం ఆర్థిక బలోపేతానికి ఉపయోగపడుతుందని కోరుచున్నాను. అదేవిధంగా ఆదరణ పథకం కింద ఆధునిక పనిముట్లను ఉచితంగా వడ్డెర్లకు మంజూరు చేయాలని కోరుచున్నాను. కాబట్టి జరగబోయే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో పదకొండవ తేదీన జరగబోయే మహాసభకు అందరూ హాజరు కావాలని హృదయపూర్వకంగా కులస్తులందరినీ ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు.